Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
మనసా వాచా కర్మనా కోరుకుంటున్నాం. మమ్మల్ని అందరినీ కూడా ఆలోచింపజేశారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి చేపట్టారో, ఏ రోజైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆ రోజే రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి రోజులు మొదలయ్యాయి. ఆ రోజు నుంచి కూడా మన ముఖ్యమంత్రి గారు అలుపెరగని నాయకుళ్లాగా ముందు నుంచి కూడా ఆయన అలుపెరగకుండానే పనిచేశారు. ఇప్పుడు కూడా ఆయన ఆయనకున్న డెబ్బై సంవత్సరాలు దాటినా కూడా ఆయన ఇప్పటికీ ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోకుండా రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, ఎందుకంటే గతంలో ఐదు సంవత్సరాలు అక్రమ పాలన వల్ల మనము ఎంత పది సంవత్సరాల వరకు కూడా వెనక్కి వెళ్ళిపోయి మన రాష్ట్రం అంతా కూడా అల్లకొల్లాలంగా అయిన విషయం మీ అందరికీ తెలుసు. దాన్ని ఒక గాడిలో పెట్టడానికి మన ముఖ్యమంత్రి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఒక్క క్షణం కూడా ఆగకుండా మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడం విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, ఏ విషయంలో కూడా ఆయన పనిచేస్తూనే ఉన్నారు, ఇంకా కూడా పనిచేస్తూనే ఉంటారు. ఈరోజు మన రాష్ట్రానికి ఇన్ని పరిశ్రమలు వస్తున్నాయన్నా, పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారన్నా దానికి మన ముఖ్యమంత్రి గారి మీద ఉన్న నమ్మకం వాళ్ళలో ఉండబట్టే ఈరోజు మనకు పరిశ్రమలు ఇన్ని వస్తున్నాయి. ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇటు మాంబ అటు మాంబట్ సెస్ కానీ, ఇటు మేనకూరు సెస్ కానీ మనకు ఎక్కువగా సెస్లు ఉండడం వల్ల మనం ఈరోజు లార్జ్ స్కేల్ కంపెనీస్ కానీ లేదా M S M E small small scale companies కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. అలాగే పెట్టుబడులు కూడా ఇంకా వస్తున్నాయి. నన్ను కూడా చాలా మంది కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది, కాన్స్టిట్యున్సీకి కంపెనీల్ని స్మాల్ స్కేల్లో తీసుకొస్తామని. అలాగే నేను కూడా నా పరిధిలో ఉన్న నాకు తెలిసిన వాళ్ళందరినీ కూడా మన నియోజకవర్గంలో పెట్టుబడి పెట్టడానికి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ని తీసుకురావడానికి కూడా అన్ని ప్రయత్నాలు చేస్తున్నాను. ఇప్పటికే మనకు ఇక్కడ ఏ ఏపీఐఐసి తరఫున మనకు యాభై యాభై ఎనిమిది ఎకరాల వరకు కూడా ఫస్ట్ ఫేజ్ లో వచ్చింది. ఇప్పుడు ఇరవై రెండు ఎకరాల వరకు మనకు ఎంఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ కోసం మనకు ఇరవై రెండు ఎకరాలు కూడా ఇప్పుడు రావడం జరిగింది. దీంతో మనకు ఐదున్నర కోట్ల వరకు కూడా మనకు పెట్టుబడులు పెడుతున్నారు.
మన నియోజకవర్గంలో ఇప్పటి వరకు అటు లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ ఇటు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ ఇన్ని రావడం వల్ల మనకు ఇరవై ఐదు వేలకు పైగా కూడా మనం ఉద్యోగ అవకాశాలు ఎంతో మందికి ఇచ్చాం. ఇప్పుడు ఈ కంపెనీల ద్వారా కూడా మనం ఐదు వేల మందికి కూడా ఉద్యోగ అవకాశాలు ఇస్తాం. అటు మన నియోజకవర్గం చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఎంతో అభివృద్ధి చెందుతాయి. ఇలా కంపెనీస్ మన దాకా రావడం వల్ల అటు ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, ఇటు అభివృద్ధి కోసం కూడా ముందుకెళ్తుంది. ఈరోజు ఇది మన నియోజకవర్గంలో ముఖ్యంగా చాలా అదృష్టం అనే చెప్పాలి. ఇన్ని సెజ్లు
I will request uh, Gopal sir to hand over one bouquet to Collector sir for honoring.
ఇప్పుడు మైథిలిని చూశారు, నిన్నటి వరకు మీలాంటి మహిళే ఈరోజు పారిశ్రామికవేత్త, ఒక ఇరవై మందికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితికి వచ్చింది.
Please clap.
నేను ఎప్పుడూ అదే చెప్తా ఉంటాను, మనం ఉద్యోగం చేయడం కాదు, మనం ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలి. అదే ఆడబిడ్డ చేసింది. మైథిలిని గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఆవిడ ఒక స్ఫూర్తి కావాలి భవిష్యత్తులో. Thank you అమ్మా.
Which is part of an integrated food manufacturing facility. Totally, we'll be providing uh, employment to over five thousand people, and we are as local as it can be, sir, over here.
Thank you sir, thank you so much. ఇది మా అందరికీ ఎంతో సంతోషం.
Uh, with February, and uh, as promised by the team here.
Minister గారికి, ఆర్డీఓ గారికి, అలాగే
ఒక్క నిర్ణయంతో ఐదు వేల మందికి పంపుడు స్టోరేజ్ పెట్టి కరెంటు ఏమాత్రం దేశ.
మనకు కంపెనీలు అభివృద్ధి అవుతాయి. కంపెనీలు ఇక్కడికి రావడం వల్ల మనకు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. మన నియోజకవర్గం అభివృద్ధి జరగడానికి ఎంతో తోడ్పడుతుంది. మనకు మన ముఖ్యమంత్రి గారు ముఖ్య సీఎం గా రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చూస్తుంటాం. మన ముఖ్యమంత్రి గారు ప్రతి మీటింగ్ లో కూడా మనకు చెప్తూ ఉంటారు, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ అని. సో ఇలా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ని ముఖ్యంగా మన నియోజకవర్గంలో పదిహేను వందల అరవై వరకు కూడా మనకు ఎంఎస్ఎంఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. అలాగే ఇరవై మూడు వరకు కూడా మనకు లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. దీంట్లో మనము మన నియోజకవర్గం నుంచి దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల వరకు కూడా మనం ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కూడా కంపెనీలు చాలా వరకు మన నియోజకవర్గానికి రావడానికి ముందుగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. ఎందుకంటే మనకి ఇక్కడ రేణిగుంట ఎయిర్పోర్ట్ కూడా సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. ఇటు చెన్నై ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంది. అలాగే మన నియోజకవర్గంలో ఈ కంపెనీస్ డెవలప్ అవడానికి కూడా ఈవెన్ నన్ను కూడా చాలా వరకు కూడా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అప్రోచ్ అవడం ద్వారా వీళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ రావడానికి అవకాశం దొరుకుతుంది.
ఇలా మన ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని ఎన్నో తిరిగి ఎంతో మంది కంపెనీలు కలిసి కంపెనీలు ఇక్కడికి తీసుకొచ్చి పెట్టుబడుల కోసం.
పారిశ్రామికంగా అభివృద్ధి చెందవలసినటువంటి అవసరం ఉన్నటువంటి విషయం. ఆ రకంగా అది యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఎందుకంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన వల్ల కంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలన వల్ల ఈ రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరిగినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ రాష్ట్రంలో విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలి అని అంటే నిరుద్యోగ ఏదైతే ఉందో దాన్ని నిర్మూలించి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ దశ దిశ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మార్గ నిర్దేశం చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున, ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలల కాలంలోనే మీరందరూ కూడా చూస్తారు, దగ్గర దగ్గర పదకొండు లక్షల కోట్ల ఏదైతే ఇవాళ పెట్టుబడుల నిమిత్తం ఈ రాష్ట్రానికి తీసుకురావడం ద్వారా దగ్గర దగ్గర తొమ్మిది లక్షల యాభై వేల గుర్తు చేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే మీ అందరికీ తెలుసు, సిబిఎన్ అంటే ఒక బ్రాండ్, ఆయన అంటే ఒక అంటే గత ఐదు సంవత్సరాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత విధ్వంసకరమైనటువంటి పాలన సాగింది. అందుకు ఉదాహరణ మన పారిశ్రామికంగా కూడా చూసుకుంటే ఎన్నో పరిశ్రమలు, ఒక లూలు, ఒక అమర్ రాజా, ఒక కియా ఎక్స్టెన్షన్, ఒక జాకీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే దగ్గర దగ్గర ఐదు వందల కంపెనీలు ఆ రోజు ఉన్నటువంటి నియంతృత్వమైనటువంటి ఆ నిరంకుశత పాలన నుంచి ఈ రాష్ట్రం నుండి బయటికి పోయాయి అని అంటే ఎంత కక్షపూరితంగా ఆ రోజు పాలన జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మరొక్కసారి మనం గుర్తు చేసుకుంటూ, అందుకే ఈ రోజు ఈ ప్రభుత్వం ఒక్కటే నిర్ణయం తీసుకుంది, ఖచ్చితంగా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అంటే ప్రతి ఇంటికి కూడా ఒక పారిశ్రామికవేత్త ఉండాలి అనేటువంటి లక్ష్యంతో ఈ రోజు ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విషయాన్ని. అందుకే మనం గతంలో చూసాం చంద్రబాబు నాయుడు గారు is of doing business, కానీ ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కు దీన్ని మార్చడం, A P private industrial park policy ఇవన్నీ తీసుకురావడం ద్వారా ఈ రోజు ఈ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించడానికి మార్గం మరి సుగమమైనటువంటి పరిస్థితి. అంతేకాదు ఇవాళ ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంతా కూడా ఏదో ఒక ప్రాంతంలో కేంద్రీకృతం కాకూడదు అనేటువంటి ఆలోచనతో డ్రోన్ సిటీ, ప్రకాశం జిల్లాకు పోతే కంప్రెస్డ్ బయోగ్యాస్, నెల్లూరు పోతే డైవర్సిఫైడ్ ఇండస్ట్రీస్, అమరావతి పోతే క్వాంటమ్ వ్యాలీ, మరి ఉమ్మడి గోదావరి జిల్లాలో చూస్తే ఆక్వా రిఫైనరీ, ఉత్తరాంధ్రకు పోతే pharma, medical device, Google, steel city, data city, ఇట్లా అభివృద్ధి వికేంద్రీకరణ ద్వారా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలు కూడా సర్వతోముఖాభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో కూడా ముఖ్యంగా ఈ రోజు ఏదైతే తిరుపతి, విశాఖపట్నం, అమరావతి మూడు కూడా మెగా సిటీలుగా డెవలప్ చేయాలి. పర్టికులర్ గా.
అందరం కష్టపడేవాళ్ళం. ఇప్పుడు కష్టపడడం కాదు, ఇష్ట గాలి ఇలాంటివన్నీ ఇచ్చే బాధ్యత తీసుకుంటాం.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching S T V.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.